గృహస్థుని జీవిత కాలంలో పంచరుణాల గురించి విముక్తి పొందే మార్గాలను ఆచార్య రూపంలో నిక్షేపించి నిర్దేశింపబడింది. మరి ఆ పంచరుణాలు ఏంటో, వాటి నుండి ఈ Sankranti సమయంలో చేసే పూజాది కార్యక్రమాల వల్ల మనకు తీరే రుణాలు ఏంటో తెలుసుకుందాం. దేవరుణం. త్రిమూర్తి స్వరూపుడైన సూర్య భగవానుణ్ణి సకల పోషకుడిగా, వేడి, వెలుతురు, ఆరోగ్యం ప్రసాదించే దైవంగా, జ్ఞాన భాస్కరుడుగా, యుద్ధాధిపతిగా మన సంస్కృతిలో ఆరాధిస్తున్నాం. ఇంద్ర, వరుణ, వాయుదేవతల సహాయంతో సూర్యుడు భూమిపై వర్షించడం వల్లనే Makar Sankranti పండుగ నాటికి పంటలు పండి మన చేతికి అందుతాయి. అందరి జీవన నిర్వహణ జరుగుతుంది. అందుకే Sankranti నాడు తల స్నానం చేసి సూర్యాది దేవతలను పూజించి కొత్త బియ్యంతో పొంగులు వారే పొంగలి పులగం తయారు చేసి పాలను పొంగించి సూర్య భగవానుడికి భక్తితో కృతజ్ఞతలు నివేదించడం ఆచారమైంది. పితృరుణం. పితృతర్పణాలు, పిండోదక దానాలు, శ్రద్ధకర్మలు మొదలైనవి ఆచరించడం ద్వారా మరణించిన పితృల రుణం కొంతైనా తీరుతుందని విశ్వసిస్తారు. Makar Sankranti నాడు తెలగపిండిని ఒంటికి రాసుకుని స్నానం చేయడం ఆచారం. ఎందుకంటే మకర రాశికి శని అధిపతి. శని వాత ప్రధాన గ్రహమని చెప్పబడింది. వాతం తగ్గాలంటే Sankranti నాడు తెలగపిండితో స్నానం చేసి నువ్వులు, బెల్లం, గుమ్మడికాయ మొదలైన దానాలు ఇవ్వడమే ఇందుకు పరిహారమని చెబుతారు. నువ్వులు బెల్లంతో చేసిన అరిసెలు మొదలైనవి తింటారు. భూత రుణం. భూమి, నీరు, గాలి మొదలైన భూతాలు కరుణించడం వలనే పంటలు పండుతాయి. అందుకే కృతజ్ఞతతో వాటిని కూడా పూజిస్తాం. పండిన పొలాల్లో పొంగలి మెతుకు, పసుపు, కుంకుమ చల్లి ఎర్ర గుమ్మడి కాయలను పగలకొట్టి దిష్టి తీయడం ఆచారమైంది. పాడి పంటలు పాలిచ్చి మనల్ని పోషిస్తున్నాయి. ఎద్దులు వ్యవసాయంలో శ్రమిస్తున్నాయి. అందుకే కృతజ్ఞతా సూచకంగా Kanuma నాడు పశువులను, పశుశాలను శుభ్రం చేసి అలంకరిస్తారు. వాటికి కూడా పొంగళ్లు తినిపిస్తారు. ఇంటి ముంగిళ్లలో బియ్యం పిండితో ముగ్గులు వేస్తారు. ఆ పిండిని క్రిమి కీటకాదులకు ఆహారంగా ఉపయోగపడుతుందని, ఇలా మూగజీవులకు, భూమి మొదలైన భూతాలకు మానవాళి కృతజ్ఞతలు తెలిపే ఆచారాలు ఈ పండుగలో నిబద్ధం చేశారు. మనుష్య రుణం. ఇతరుల సహాయం సహకారాలు లేనిది సమాజంలో జీవనం కొనసాగించలేము. అందుకు కృతజ్ఞతగా పండుగ నాడు ధాన్యం, తిలలు, కర్రలు, చెరుకు, గోవులు, పళ్ళు, వస్త్రాలు మొదలైనవి విరివిగా దాన ధర్మాలు చేస్తారు. అతిథులను ఆహ్వానిస్తారు. వ్యవసాయంలో సహాయం చేసిన వారికి, ఇతర వృత్తుల వారికి కొత్త ధాన్యాన్ని పంచిపెట్టడం కూడా ఈ పండుగలోని మరో ఆచారం. ఋషి రుణం. ఈ పండుగ సమయంలో ఆచరించే జపత పద్యనాది ఆధ్యాత్మిక సాధనాలు, సద్గ్రంథ పఠనాలు శీఘ్ర ఫలితాలనిస్తాయని విశ్వసిస్తారు. ఈ సంక్రమణ కాలంలో ధాన్యం, ఫలాలు, అంజినం, కంచు, బంగారం వంటి లోహాలు దానం చేయడం ఉత్తమం.
ఈ రోజు ఆచరించే దానాలలో శృతకంబలి దానం శ్రేష్టమైనది. 350 ప్రస్థములు పేరిన ఆవు నెయ్యిని శృతకంబలమని చెప్పబడింది. ఇంట నెయ్యిని సేకరించలేని వారు అర లేక పావు వంతైనా సేకరించి మహేశ్వరుని మొదట ఇతర శృతములతో అభిషేకించి పిదప ఈ ఘనీభూతమైన శృతకంబలమును శివుని మస్తకముపై అర్పించాలి. తదుపరి దీని బ్రాహ్మణునికి దానమివ్వాలి. ఈ విధంగా Sankranti పండుగ రోజున ఈ పంచరుణాలు తప్పక అవలంబించాలని చెబుతుంటారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.